నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా. నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఉండ్రాజవరం క్రీస్తు సంఘం వారు సమర్పిస్తున్నటువంటి ఈ యొక్క శిలువ సువార్త అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటున్నాయని మేము నమ్ముతున్నాం. ఈ యొక్క కార్యక్రమాల గురించి మీ యొక్క అభిప్రాయాలు, సూచనలు, మీకేమైనా సందేహాలు ఉంటే మాకు ఫోన్ చేయండి. అలాగే అనేక మందికి సువార్త అందించాలన్న ఒక ఆలోచనతోటి ప్రారంభించిన ఈ యొక్క కార్యక్రమాలు ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు కూడా కొనసాగాలని మిమ్మల్ని ప్రార్థనాపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాం. మీ యొక్క ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామమున స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి, నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీకు వందనాలు. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావలసిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యమనే జీవాహారాన్ని మా అందరికీ కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమును అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలోంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తువుల వారు, వధువు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న కాలమే అయితే వ్యవధిని మనం గమనించాలి. వివాహం ఎప్పుడో మనకు తెలియదు, ప్రభు రాకడెప్పుడో మనకు తెలియదు. కానీ దేవుని సంఘము ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. ఇది సిద్ధపడే కాలం. ఇది వ్యక్తి సిద్ధపడాలి, కుటుంబం సిద్ధపడాలి, సంఘం సిద్ధపడాలి. సిద్ధపాటు అనేది నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలని వాక్యం చెప్తుంది. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం ధ్యానం చేస్తూ వస్తుంది. యోబు గ్రంథంలో నుండి 22 అధ్యాయంలో 23వ వచనాన్ని మనం ధ్యానం చేస్తూ, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించుకుని యెడల నీవు అభివృద్ధి పొందుదువు.
నీ గుడారాలు అన్నాడు. మనకి మానవునికి 4 గుడారాలు ఉన్నాయి. ఈ గుడారం అనేది శాశ్వతమైనది కాదు, అది తాత్కాలికమైనది. ఈ గుడారాలు మన భూమి మీద ఉన్నంత వరకునే ఈ గుడారాలు. నిత్యమైన నివాసము, నిత్యమైనవి దేవుడు మనకి సిద్ధపాటు చేశాడు. మొదటి గుడారం శరీరం అన్నాం. ఈ శరీరం అనే గుడారంలో మన దుర్మార్గాన్ని తీసివేయాలి. దురాశ, శరీరేచ్ఛలు, శరీర కోరికలు, శరీర కార్యాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషము, కోపం, ఇవన్నీ కూడా మన శరీరంలో నుండి తీసి వేయాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. మరి విశేషంగా ఈ శరీరము దేవుని ఆలయమని వాక్యం పౌలు గారు మనకి వ్రాస్తూ ఉంటున్నాడు. ఈ శరీరము దేవుని మందిరము గనుక ఈ యొక్క శరీరాన్ని దేవుని మందిరముగా ఉండడానికి తగినటువంటి భక్తి జీవితాన్ని మనం జీవించే వారముగా ఉండాలి. చాలామంది ఈ దినాల్లో పాపపు నిలయాలుగా, తాగుబోతులై మరి వ్యభిచార నిలయాలుగా ఈ యొక్క శరీరాన్ని పాడు చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ప్రియులారా, శరీరాన్ని మనం దేవుని మందిరముగా మలుచుకోవాలి. మరి విశేషంగా మన శరీరాన్ని దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోవాలి. అయితే ఈ శరీరాన్ని మనం జయించాలంటే మనం శరీరాన్ని నలగొట్టుకోవాలని వాక్యం చెప్తుంది. మరి విశేషంగా మన శరీరాన్ని దురాశలతోనూ ఇచ్చలతోనూ సిలువ వేయాలని పౌలు గారు మనకి చెప్తా ఉంటున్నాడు. మన శరీరాన్ని సిలువ వేయాలి, అప్పుడే మనం శరీరాన్ని జయించగలుగుతాం. శరీరంలో ఉండే దుర్మార్గాన్ని మనం తీసివేయగలుగుతాం. ఈ శరీరం మట్టిలో కలిసిపోయిన తర్వాత ప్రియులరా, దేవుడు మనకి మహిమ శరీరాన్ని ఇవ్వబోతున్నాడు. ఇది రక్తమాంసాలు కలిగిన శరీరం. ఈ శరీరము మరి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి యోగ్యత లేదు కనుక రక్తమాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకున్న నెరవు గనుక పరలోకములో ఉండాలంటే దేవుడు మనకి మహిమ శరీరాల్ని ఇవ్వబోతున్నాడు. కనుక రెండవ గుడారము మన యొక్క ఇల్లు. మన ఇంటిలో ఉండే దుర్మార్గాన్ని తీసివేయాలని మనం నేర్చుకుంటూ వచ్చాం. ప్రియులారా, మన ఇంటిలో మన కష్టము కాకోకుండా, న్యాయబద్ధంగా కాకోకుండా, చట్టవిరుద్ధంగా మనం ఏదైనా సంపాదించినా, అన్యాయం చేత, అక్రమం చేత మోసం చేసి అబద్ధమాడి ప్రియులరా, చివరికి లంచం కూడా తీసుకున్న సొమ్ము కానీ, వాహనాలు కానీ, వస్తువులు కానీ ఏది కూడా మన ఇంటిలో ఉండకూడదు. అది మనకి ఏమాత్రం కూడా ఆశీర్వాదకరమైనవి కావు. అవి తాత్కాలికంగా నీకు ఉపయోగపడతాయేమో కానీ అది నీకు నీ కుటుంబానికి తీరని శాపాన్ని, కష్టాన్ని తీసుకొస్తున్న పరిస్థితులు మనం చూస్తాం.
ఆకాను తాను కష్టపడకుండా సంపాదించినటువంటి బంగారాన్ని, వెండిని, షినారు వస్త్రాన్ని తన గుడారములో దాచుకున్నాడు కనుక ఆకాను కుటుంబం అంతా కూడా, ఆకాను భార్య, పిల్లలు, పశువులు సమస్తము కూడా మరి రాళ్ల చేత కొట్టబడి చంపబడినట్లుగా మనం చూస్తాం. మన గుడారాల్లో దుర్మార్గాన్ని తీసివేయి. గెహాజీ కూడా ప్రియులరా, దేవుని పేరు చెప్పి, దేవుని సేవకుని పేరు చెప్పి, అబద్ధం చెప్పి నయమాను దగ్గర నుంచి తీసుకొస్తున్నటువంటి ఆ 4 జతల 4 మణుగుల వెండి, 4 జతల దుస్తులు తన ఇంటిలో దాచిపెట్టాడు కనుక గెహాజీకి కలిగినటువంటి పరిస్థితి ఏంటంటే, గెహాజీకి అతని కుటుంబానికి నయమానుకు కలిగినటువంటి కుష్ఠరోగం నీకును నీ సంతతికిని చిరకాలము ఉండునుగాక ఎలీషా చెప్పాడు. అబద్ధం చెప్పి, దేవుని సేవకుని పేరు అబద్ధం చెప్పి సంపాదించింది ఇంట్లో పెట్టుకున్నాడు కనుక ఆ శాపగ్రస్తమైంది, దుర్మార్గమైంది ఇంట్లో పెట్టుకున్నాడు కనుక గెహాజీకి కలిగినటువంటి పరిస్థితి ఏంటంటే అతని కుటుంబానికి మరి నయమానికి కలిగిన కుష్ఠరోగం అతని కుటుంబానికి తరతరములు కూడా వచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ వాక్యం వింటున్న మనం ప్రియులరా, దేవుని పేరు చెప్పి చాలామంది ఈ దినాల్లో మందిరాలు కడుతున్నామని, సభలు పెడుతున్నామని, లేకపోతే అనాథాశ్రమాలు మరి పెడుతున్నామని కానీ ఏవేవో దాన ధర్మాలు చేస్తున్నారు, చర్చి రిపేర్లని లేకపోతే సభలని దేవుని పేరు చెప్పి అబద్ధాలు చెప్పి కానుకలు కానుకలు సేకరిస్తున్నటువంటి వారిని ఎంతోమందిని మనం చూస్తాం. కనుక అది మనకు ఆశీర్వాదం కాదు. ఆ శాపము, ఆ నష్టము మనకే పరిమితం కాదు, కానీ మన కుటుంబానికి కూడా నష్టము వస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులారా, నీ ఇంటిలో అక్రమమైనది, అన్యాయం చేసింది, మోసం చేసి, దగా చేసి, మరి లంచం తీసుకుని సంపాదించింది, చట్టబద్ధంగా కాకుండా చట్టానికి విరోధంగా, నీ కష్టానికి వ్యతిరేకంగా సంపాదించింది ఏది కూడా నీ ఇంటిలో ఉండకూడదని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. నీ గుడారములలో నుండి దుర్మార్గమును తీసి వేయాలి. అయితే మన ఇంటిలో ఏముండాలని కూడా మనం ఆలోచించాలి. ఇంటిలో దుర్మార్గత ఉండకూడదు. దుర్మార్గత ఉంటే ఆశీర్వాదం ఉండదు. అయితే మన ఇంటిలో ఏముంటే ఆశీర్వాదం వస్తుంది. ఈనాడు చాలా క్రైస్తవ కుటుంబాల్లో ఆశీర్వాదం లేదు. ఈనాడు చాలా క్రైస్తవ కుటుంబాలు మరి ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు, బిడ్డల గురించి, మరి పరిస్థితుల గురించి ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు. భార్యాభర్తలిద్దరూ సంపాదించినప్పుడు కూడా నెలాఖరికి అయ్యేటప్పటికీ ఏదో అప్పులు చేసే పరిస్థితి కలుగుతుంది. ఆశీర్వాదం లేదు, అభివృద్ధి లేదు.
కారణమేంటో మనం గమనించాలి. దేవుని కుటుంబాలే, దేవుని ఆరాధించే కుటుంబాలే, కానీ ఈనాడు మన కుటుంబాలు ఆశీర్వాదంలో ఉండటం లేదు. కారణం ఏంటో మనం గమనించాలి. మన కుటుంబాలు ఎప్పుడు ఆశీర్వాదం ఉంటుందంటే, మన ఇల్లు ఎప్పుడు ఆశీర్వదించబడుతుందంటే, పిల్లలు గమనించండి, మొదటి సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనంలో యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించెను. అతనికి కలిగినదంతయు వాటిని ఆశీర్వదించే. ఓబేదెదోము అనే వాడి ఇంటిలో ఎన్నో ఉండొచ్చేమో, కానీ ఈనాడు మన ఇంటిలో ఎన్నో వస్తువులు ఉంటున్నాయి. పోటీపడి వాళ్ళ ఇంట్లో ఉందా మన ఇంట్లో లేదని పోటీ పడుకున్న వస్తువులు కూడా మన ఇంట్లో ఉన్నాయి. వాయిదాల ప్రకారంగా తీసుకుని వాయిదాలు కట్టలేక మరి ఆ వస్తువులు కోల్పోయిన పరిస్థితులు కూడా మనం ఉన్నాం. ప్రెస్టేజ్ కోసం, పరువు కోసం మన ఇంట్లో అది ఉండాలి ఇది ఉండాలని పోటీ పడుకున్న వస్తువులు ఉండొచ్చేమో, కానీ అవి మనకి ప్రయోజనకారిగా ఉండవేమో. కానీ మన యొక్క అవసరాలు మన కోరికలుగా ఉండాలి. మన అవసరాలు మన కోరికలుగా ఉండాలి, కానీ కోరికలే అవసరాలుగా ఉండకూడదని మనం గమనించాలి. ఇంకా మన ఇంటిలో ఎన్నో వస్తువులు ఉంటాయి. ఎన్నో వస్తువులు ఉన్నప్పుడు, ఈ వస్తువులు ఉన్నప్పుడు మనకి ఆశీర్వాదం ఉండదు. కానీ మన ఇంటిలో ఏముండాలంటే దేవుని మందసము ఉండాలి. దేవుని సన్నిధి మన ఇంటిలో ఉండాలి. ఓబేదెదోము ఇంటిలో కేవలం 3 నెలలే దేవుని మందసం ఉంది. ఆ 3 నెలల కాలంలో మందసం ఉన్న పరిస్థితిని బట్టి దేవుడు ఏం చేశాడంటే అతని ఇంటిని ఆశీర్వదించాడు, అతను కలిగిన వారందరినీ కలిగిన అంతటిని ఆశీర్వదించాడు, అతని కుటుంబాల్ని, అతని వ్యాపారాల్ని, అతని పాడి పంటల్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చూస్తున్నాం. మన ఇల్లు ఆశీర్వదించబడాలంటే దుర్మార్గమైన మన ఇంటిలో ఉండకూడదు. రెండవదిగా మన ఇంటిలో దేవుని మందసము ఉండాలి. దేవుని మందసము ఉండాలంటే దేవుని మందసము అది పరిశుద్ధమైన స్థలాల్లో ఉండేది. ప్రత్యక్ష గుడారములో మోషేతోటి దేవుడు ఏం చెప్పాడంటే ఆవరణము కట్టమన్నాడు. ఆవరణములో ప్రజలు వస్తారు. ఆ తర్వాత అతి అతి పరిశుద్ధ స్థలం అన్నాడు. పరిశుద్ధ స్థలంలో మరి యాజకుడు ఉంటాడు, గంగాళం ఉంటుంది, దీపవృక్షం ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలం అని ఇంకోటి కూడా ఉంది. ఈ పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెర దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ అతి పరిశుద్ధ స్థలంలో మందసము ఉన్నట్లుగా మనం మోషే కాలంలో వాక్యంలో మనం చదువుతాం.
మందసము పరిశుద్ధమైన స్థలాల్లో ఉండేది. దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన ఉండే స్థలము కూడా పరిశుద్ధముగా ఉండాలి. ఆయన ఎక్కడ ఉంటాడో, ఆయన ఉనికి, ఆయనకి ప్రతిష్టత ఎక్కడైతే ఉంటుందో ఆ స్థలము పరిశుద్ధముగా ఉండాలి. పేతురు ఏం చెప్తాడంటే, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఆయన పరిశుద్ధుడు గనుక ఆయనను వెంబడించేవారు, ఆరాధించేవారు, కొనసాగేవారు పరిశుద్ధముగా ఉండాలని వాక్యం చెప్తూ ఉంటుంది. మందసము పరిశుద్ధ స్థలంలో ఉండాలి. ఓబేదెదోము ఇంటిలో మందసానికి కావలసినటువంటి పరిశుద్ధతను ఓబేదెదోము కల్పించుకున్నాడు. మందసము పరిశుద్ధంగా ఉండే పరిస్థితులు అతని ఇంటిలో ఆ యొక్క యోగ్యమైనటువంటి పరిస్థితుల్ని ఓబేదెదోము కల్పించుకుని ఆయా మందసానికి కావలసినటువంటి పరిచర్యను, మందసానికి చేయవలసినటువంటి పరిచర్యను, ఆ పరిశుద్ధతను ఆ కుటుంబస్తులు చేసినట్లుగా మనం చూస్తాం. ఆ 3 నెలలు కూడా వారు చాలా పవిత్రంగా పరిశుద్ధంగా జీవించారు. ఏ దేవునికి విరోధమైన కార్యం ఏది కూడా ఆ కుటుంబస్తులు చేయలేదు. కారణం ఏంటంటే ఆ ఇంటిలో దేవుని మందసం ఉంది, దేవుని భయం ఉంది, దేవుడు మన ఇంటిలో ఉన్నాడు, దేవునికి వ్యతిరేకమైన కార్యం మనం చేయకూడదని చెప్పి ఆ కుటుంబస్తులందరూ కూడా ఎంతో భయంతో భక్తితోటి దేవునికి చేయవలసినటువంటి పరిచర్య, మందసానికి చేయవలసినటువంటి పరిచర్య, ఆ పరిశుద్ధత దానికి ఆపాదిస్తూ వారు జీవించినట్లుగా మన వాక్యంలో చూస్తున్నాం. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు కానీ, దేవునికి ఇష్టం లేని కార్యాలు కానీ, దేవుడు అసహించుకునే కార్యాలు కానీ ఏమీ ఆ కుటుంబంలో జరగలేదు. మరి విశేషంగా దేవుని నామానికి అవమానం కలిగించే ఏ పని కూడా కుటుంబస్తులు చేయలేదు. ఆ 3 నెలలు చాలా జాగ్రత్తగా, చాలా పరిశుద్ధంగా, చాలా పవిత్రంగా మందసాన్ని చూసుకున్నారు. దాన్ని కావలసినటువంటి పరిచర్య వాళ్ళందరూ కూడా చేశారు. దానిని బట్టి దేవుడు ఏం చేశాడంటే ఆ కుటుంబాన్ని ఆశీర్వదించాడు, అతని బిడ్డలను ఆశీర్వదించాడు, అతని పాడి పంటను కలిగిన సమస్తాన్ని కూడా దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. మా ఇంటిలో జరిగిన కార్యం ఏంటంటే దేవుని నామానికి అవమానం కలిగించే ఏ కార్యం కూడా ఆ ఇంటిలో జరగలేదని మనం గమనించాలి. గమనించండి, ఎందుకు ఓబేదెదోము ఎవరు అనేది మనం గమనించాలి. ఓబేదెదోము ఎవరంటే ఇంగ్లీష్లో ఏముంటుందంటే ఓబేదు ఏదోము, రెండు మాటలుగా అది విభజించారు.
ఓబేదు ఏదోము. ఓబేదెదోము ఏదోము సంతతి వాడు. ఏదోము అంటే ఏశావు. ఓబేదెదోము ఏశావు సంతతి వాడు. అది తృణీకరించబడినటువంటి సంతానం. దేవుడు యాకోబును ఆశీర్వదించాడు, ఏశావును ద్వేషించాడని వాక్యం చెప్తుంది. దేవుని చేత తృణీకరించబడినటువంటి జనాంగములో నుండి వచ్చినటువంటి అన్యుడు తన ఇంటిలో మందసాన్ని ఉండడం వల్ల దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. ఒక అన్యుడు, ఒక దేవుణ్ణి ఎరగనివాడు, ఒక సున్నతి లేనివాడు, దేవుని చేత తృణీకరించబడినటువంటి జనాంగంలో నుండి వచ్చినటువంటి వ్యక్తి ఆశీర్వదించబడ్డాడు. కారణం ఏంటంటే అతనికి దేవుని మందసం అంటే భయం ఉంది, దేవుని సన్నిధి అంటే భయం ఉంది, దేవుని యొక్క ఉనికి, దేవుని యొక్క ప్రత్యక్షత ఉండడానికి యోగ్యమైనటువంటి పరిస్థితులు ఆ యొక్క ఇంటిలో ఉన్నాయి కనుక దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదించాడు. ఈ మాటలు వింటున్నాం నేను. దేవుణ్ణి నమ్ముకుని ఎంతో కాలం అయిపోయింది. మనం దేవునిలో ఎంతో కాలంగా మనం కొనసాగుతున్నాం. సంఘంలో మన సీనియర్ మరి క్రైస్తవులుగా మనం ఉంటున్నాం. మన కుటుంబాలు ఎంతవరకు ఆశీర్వదించబడ్డాయి? కేవలం నామమాత్రంగా నామకార్థ క్రైస్తవులుగా మనం మిగిలిపోతున్నాం. ఆచార సంబంధమైన క్రైస్తవులుగా మనం మిగిలిపోతున్నాం. కానీ దేవుడంటే భయం లేదు, దేవుని సన్నిధి అంటే భయం లేదు, ఆదివారం అంటే భయం లేదు. మన ఇష్టానుసారంగా జీవిస్తున్న పరిస్థితులు, ఆచారానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత ఈనాడు దేవునికి మనం ఇవ్వలేకపోతున్నాం. శరీర సంబంధమైన వాటి కోసం, లోక సంబంధమైన వాటి కోసం మనం ఇచ్చే ప్రాధాన్యత దేవుని విషయంలో మనం ఇవ్వలేకపోతున్నాం. అందుకే మన కుటుంబాల ఆశీర్వాదాలు ఉండడం లేదని మనం గమనించాం. దేవుడు ఎప్పుడు మనల్ని ఆశీర్వదించేవాడే, ఆయన ఎప్పుడు కూడా మనల్ని ఆశీర్వదించే దేవుడే. కానీ మన ఆశీర్వాదాలు మనం పొందుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే లోపం దేవునిలో లేదు కానీ, ఇచ్చే దేవునిలో లేదు కానీ పొందుకునే మనలోనే ఆ లోపం ఉంది. నీ గుడారములో దుర్మార్గం, నీ గుడారములో ఏదో దుర్మార్గం, నీకు తెలియకుండా ఒక దుర్మార్గం ఉంది. దేవుని సన్నిధి లేకుండా, దేవునికి ఆరాధన లేకుండా నీ కుటుంబస్తులు నీవు నీ ఇష్టానుసారంగా జీవిస్తున్న పరిస్థితుల్లో దేవుని ఆశీర్వాదం ఎలా వస్తుంది అనుకుంటున్నాం? దేవుని ఆశీర్వాదం నీకు దూరం అయిపోతుంది. కారణం ఏంటంటే మన ప్రవర్తన, మన భక్తి జీవితాన్ని మనం సరి చేసుకోవాలి. ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ మన దేవునికి విరోధంగా మనం జీవిస్తున్నామని ఆత్మ పరిశీలన మనం చేసుకోవాలి. కనుక ఆచార సంబంధ క్రైస్తవులుగా మనం ఉంటున్నాం. కనుక ఆత్మశుద్ధి లేని ఆచారమేలన్నారు, చిత్తశుద్ధి లేని శివపేజులేలన్నారు.
బాండశుద్ధి లేని పాకమేలన్నారు. మనకు ఆచారం ఉంది కానీ ఆత్మ పరిశీలన లేదు, ఆత్మ వివేచన లేదు, ఆత్మ పరీక్ష మనకి చేయలేకపోతున్నాం. అందుకే మనకు ఆశీర్వాదాలు దూరం అయిపోతున్నాయి. గమనించండి, ఓబేదెదోము ఇంటిలో దేవుని మందస్సం ఉంది. పాత నిబంధన కాలంలో దేవుని మందస్సం అది వస్తురూపంగా ఉంది కనుక మరి ఈ కాలంలో నూతన నిబంధన కాలంలో మరి మందస్సం మన ఇంటిలో ఉండాలంటే మందసానికి సాదృశ్యంగా ఉన్నటువంటి విషయాలు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన కుటుంబం ఆశీర్వదించబడాలంటే మందసమునకు సారూప్యముగా ఆ మందసం వేటిని సూచిస్తుందో ఆ యొక్క విషయాలు మన గృహాల్లో ఉన్నట్లయితే, మన గృహాల్లో జరుగుతున్నట్లయితే మనము కూడా ఆశీర్వదించబడే వారంగా ఉంటాం. మందసములు ఏమున్నాయి అనేది వాక్యం చెప్తుందంటే ప్రియులరా, హెబ్రీ పత్రికల పౌలు ఏం చెప్తాడంటే మందసములో దేవుని యొక్క ధర్మశాస్త్రం యొక్క నిబంధన పలకలు ఉన్నాయి, ఆజ్ఞలు గల పలకలు ఉన్నాయి. రెండవదిగా చిగురించిన అహరోను కర్ర ఉంది. మూడవదిగా మన్నాగల బంగారు పాత్ర ఉంది. మందసములో మూడు వస్తువులు ఉన్నాయి. ఒకటి నిబంధన పలకలు ఉన్నాయి, రెండవది చిగురించిన అహరోను కర్ర ఉంది, మూడవది మన్నాగల బంగారు పాత్ర ఉంది. ఈ మూడు విషయాలు మన కుటుంబాల్లో ఉండాలి. అక్షరార్థంగా మందసం అంటున్నాం కానీ ఆత్మ సంబంధంగా మన కుటుంబాల్లో నిబంధన పలకలు ఉండాలి, చిగురించిన అహరోను కర్ర లాంటి జీవితం ఉండాలి, మన్నాగల బంగారు పాత్ర ఉండాలి. పాత నిబంధన కాలంలో దేవుడు 10 ఆజ్ఞలు దేవుడు వారికి ఇచ్చారు. ఆ 10 ఆజ్ఞల్లో ఏది మనం పాటించకపోయినా మరి వారు రాళ్లతోటి కొట్టి చంపే పరిస్థితి ఉంది. ఆ నిబంధన పలకలు, ఆ 10 ఆజ్ఞలు రాసినటువంటి పలకలు నిబంధన మందసంలో ఉన్నాయి. అయితే ఈ 10 ఆజ్ఞలు కూడా ప్రియులరా, మరి కొత్త నిబంధన వచ్చేటప్పటికి వాటిని క్రోడీకరించారు, సూక్ష్మీకరించారు. కనుక ఇప్పుడు మత్తయి సువార్తలో ఏమంటాడంటే 22 అధ్యాయం 40 వచనంలో, బోధకుడు ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగినప్పుడు నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన యెహోవాను పూజింపవలెను, ఇది ముఖ్యమైనది మొదటిది. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించవలెనన్నది రెండవ ఆజ్ఞ. ధర్మశాస్త్రం అంతా కూడా దేవుడు 2 ఆజ్ఞలుగా మలిచారు. కనుక ధర్మశాస్త్రం అంతా కూడా 2 ఆజ్ఞలు ఏంటంటే నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతోటి, పూర్ణ ఆత్మతోటి, పూర్ణ వివేచనతోటి దేవుణ్ణి ఆరాధించాలి. రెండవది ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించాలి.
ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతా కూడా ఇమిడి ఉన్నాయి. ఇంకా కొంచెం వివరంగా మనం చదువుదాం. ఇంకా కొంచెం వివరంగా మనం వెళ్తే రోమాపత్రిక 13వ అధ్యాయం 9వ వచనంలో పొరుగువాని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు. పొరుగువాని ప్రేమించడమే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడం. ఇంకా పొడిగిస్తే ఏమంటాడంటే, ఎలా అనగా వ్యభిచారించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవియు మరి ఏ ఆజ్ఞయునైనా ఉన్న యెడల అదియు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెనను వాక్యములో సంక్షేపముగా ఇమిడియున్నవి. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలనే మాటలో ఈ 10 ఆజ్ఞలు కూడా ఇమిడిచ్చాడు దేవుడు. ఈ 10 ఆజ్ఞలు కూడా ఒకే ఒక ఆజ్ఞతోటి దానిలో ఇమిడ్చి నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించడం అంటే 10 ఆజ్ఞలు కూడా పాటించడం అంటే. కనుక అవి విడిగా ఉన్నాయి కదండి, ఇది ఒకటే కదా అంటే దేవుడు అవన్నీ కూడా దీనిలో అమర్చాడు. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించండి, ధర్మశాస్త్రము నీ పొరుగువాని ప్రేమించేవాడే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు. కనుక ప్రియులరా, ఇంకా కొంచెం వివరంగా మనం వెళ్తే గలతీ పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో ధర్మశాస్త్రం అంతయు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. ఇది నా మాటలు కాదు, ఇవి దేవుని వాక్యంలో. ధర్మశాస్త్రం అంతా కూడా 10 ఆజ్ఞలు కూడా, మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం అంతా కూడా దేనిలో ఇమిడి ఉన్నాయి, దేనిలో సంపూర్ణమైన ఉన్నాయంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అనే ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నాయని మనం గమనించాలి. కనుక ప్రియులరా, మన వలె మన పొరుగువారిని ప్రేమించాలి. మన పొరుగువాడు అవసరాలు ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అక్కరలో ఉన్నప్పుడు, మరి అవసరాల్లో ఉన్నప్పుడు వానిని మనం ఆదరించేవారుగా, ప్రేమించేవారుగా ఉండాలి. మన ప్రేమ వారి పట్ల చూపించాలి. ఆ ప్రేమ ఎలాగ ఉండాలంటే అది మాటలతో ఉండే ప్రేమ కాదు, కానీ అది క్రియారూపకమైనటువంటి ప్రేమ. అది క్రియల్లో చూపించాలి. ఒక భేదవాణ్ణి లేకపోతే 2 రోజుల నుంచి భోజనం లేని వాడిని చూసి అయ్యో పాపం అనేవాళ్ళు చాలామందిని మనం చూస్తాం. అయ్యో పాపం, నీకు భోజనం లేదా, నువ్వు చాలా ఇబ్బందులు పడుతున్నావు అని మరి అతన్ని ఆదరించేవారు మాటలతో ఆదరించేవారే కానీ క్రియలతో ఆదరించేవారు లేరు. వాడికి భోజనం లేదు, బట్టలు లేవు. మన ఇంట్లో ఉండి ఒక మరి భోజనం కానీ లేకపోతే బట్టలు కానీ వస్త్రాలు కానీ వాడికి తెచ్చి తీసుకువస్తే అది క్రియారూపకమైనటువంటి ప్రేమ. చాలామంది ఏమనుకుంటారంటే వాడికి ఇస్తే నాకేంటి, వాడికి ఇస్తే నాకు లాభం ఏంటని అనుకుంటూ ఉంటారు. అది స్వప్రయోజనాన్ని ఆశించే ప్రేమ.
ప్రతిఫలాన్ని ఆశించే ప్రేమ. కనుక నీ ప్రేమలో స్వార్థం ఉండకూడదు, నీ ప్రేమలో స్వప్రయోజనం ఆశించకూడదు. నీ ప్రేమ నిష్కపటమైనదే ఉండాలి, స్వార్థము లేనిదిగా ఉండాలి. అటువంటి ప్రేమను మనం కనపరిచే వారముగా ఉండాలి. గమనించండి ప్రియులరా, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించడమే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలి. త్రోవ పక్కన పడి ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తి దొంగలు కొట్టేశారు, శరీరం అంతా హోనం చేసేశారు, బట్టలు దోసుకున్నారు, ధనాన్ని దోసుకున్నారు. కొర ప్రాణంతో ఆ రోడ్డు పక్కన ఉన్నాడు వాడు. కొర ప్రాణంతో రోడ్డు పక్కన ఉంటే మూలుగుతూ ఉంటే ఎవడైనా హాస్పిటల్ తీసుకెళ్తే బతికే పరిస్థితి. ఒక యాజకుడు ఆ రోడ్డు అంటే వచ్చాడు. అయ్యో పాపం నీ పరిస్థితి ఇలాగైపోయిందని అన్నాడు, కానీ అతనికి ఏమి కూడా సహాయము చేయలేదు. తర్వాత లేవీయుడు వచ్చాడు. వాడు కూడా అయ్యో పాపం నువ్వు ఇలాగైపోయావేంట్రని అన్నాడు. వెళ్ళిపోయి ఏమీ చేయకోకుండానే వెళ్ళిపోయాడు. వారి ప్రేమలో స్వార్థం ఉంది, వారి ప్రేమలో క్రియారూపమైనటువంటి ప్రేమ లేదు. ఆ తర్వాత సమరయుడు వచ్చాడు. ఏదో పని మీద వెళ్తున్నాడు, అర్జెంట్ పని మీద వెళ్తున్నాడు. తన పని మానుకొని తన పనంతా కూడా ప్రక్కకు పెట్టేసి ఆ పడి ఉన్న వాడిని దగ్గరికి వెళ్ళి ఆ గాయాలు కట్టి వాడికి నూనెయు ద్రాక్షరసాన్ని ఇచ్చి తాను నడుస్తూ తన వాహనం మీద అతన్ని ఎక్కించుకొని పొడుకోళ్ళ వాని ఇంటికి తీసుకెళ్ళాడు. అది నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు. తన పనంతా పక్కకు ఏమైపోయినా పర్వాలేదు, ఈ విషయంలో నేను నష్టపోయినా పర్వాలేదు, వాడికి నేను సహాయం చేయాలని ఒక ఆలోచన కలిగి నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమనే అర్థం అతని ద్వారా మనం నేర్చుకుంటున్నాం. కనుక ఈనాడు ఎంతోమంది రోడ్డు పక్కన యాక్సిడెంట్ అయిపోయి పడి ఉన్నప్పుడు చాలామంది వీడియోలు తీసి అది దాన్ని స్క్రోల్ చేస్తారు, కానీ వాడిని లేవనెత్తిద్దాం, హాస్పిటల్ తీసుకెళ్దామనే పరిస్థితి లేకపోయింది. ఒకవేళ తీసుకెళ్ళినా మళ్ళీ పోలీసులు నువ్వు ఎందుకు అక్కడికి వచ్చావు, కేసులు పెట్టి సాక్ష్యాలు చెప్పి ఈ గొడవలన్నీ ఎందుకని చెప్పి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని బిడ్డలుగా ప్రియులారు మనం ఏం చేయాలంటే ధర్మశాస్త్రాన్ని మనం నెరవేర్చాలి, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించాలి. అటువంటి ప్రేమను మనం కనపరుచుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రభు చిత్తమైతే మరలా వచ్చే ఎపిసోడ్లో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామన స్తోత్రాలు. ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు, నీకు వందనాలు.
విత్తబడిన వాక్యం కోసం ప్రార్థిస్తున్నాం. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింప చేయండి. విన్నవారికి ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి. మేము విన్నవారు మాత్రమే కాదు కానీ మరి వాక్యానుసారమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి. వాక్యం వింటున్న వారందరినీ మీరు దీవించండి. వారికి ఉన్న అవసరాలు మీరు తీర్చండి. వారిలో బలహీనులు మీరు బలపరచండి. ఇదిగో నేను వారికి ఉన్న అవసరాలు మీరు తీర్చండి. నీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. ఆచార సంబంధమైన క్రైస్తవులుగా కాకోకుండా ఆత్మ సంబంధమైన క్రైస్తవులుగా వారు జీవించడానికి నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించేవారుగా, నిస్వార్థమైన ప్రేమ, కపట ప్రేమ లేకుండా, ప్రభువా స్వప్రయోజనాన్ని ఆశించకుండా, స్వలాభాన్ని ఆపేక్షించకుండా చూపించే ప్రేమను వారు కనపరిచేలాగున సహాయం చేయండి. ప్రభువా, నీకు వందనాలు. ఈ యొక్క సమయంలో మరి నీ బిడ్డలైన వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. యవన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహం కావాల్సిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి పట్ల నీ కృప చూపించండి. గర్భఫలాలు లేని బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. వారందరి పట్ల నీ కృప చూపించి వారి గర్భాలు మీరు తెరవండి. కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇదిగో నేను ఆర్థికపరమైన సమస్యలు ఏమున్నప్పుడు కూడా వారి పట్ల నీ కృప చూపించి ఆ పరిస్థితి నుంచి విడుదల దయచేయండి. నీ కృపలో నడిపించండి. ప్రభువా, నీ చిత్తమైతే మేమందరం కూడా మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని, ఈ యొక్క కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన బిడ్డలు కూడా మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.